ఫ్రెండ్స్, చాలాసార్లు నా pay slip గురించి అడగడం జరిగింది. అయితే ఈసారి నా pay slip పెట్టి మీకు దాని గురించి వివరించబోతున్నాను. ఇది నా pay slip అనమాట. నాకు వచ్చే శాలరీ ఎంత, నా జీతం ఎంత, నా బేసిక్ ఎంత అనేది దీంట్లో వివరిస్తాను. ఒకసారి మీరైతే చూడండి. నా బేసిక్ వచ్చేసి 39,800 అండి. అందరి pay slipలు కూడా ఇలా ఉంటాయన్నమాట. బేసిక్ వచ్చి 39,800, డిఏ వచ్చి 14,845 రూపాయలు, హెచ్ఆర్ఏ వచ్చి 6,368 రూపాయలు, అడిషనల్ హెచ్ఆర్ఏ వచ్చేసి 2,000 రూపాయలు, ఆర్ఏ వచ్చి 225 రూపాయలు, కేఎంఏ వచ్చి 150 రూపాయలు. టోటల్ గ్రాస్ వచ్చి 63,392 రూపాయలు. ఇక గవర్నమెంట్ డిడక్షన్స్ వచ్చి సిపిఎస్ ఫండ్ 5,465 రూపాయలు, ఏపీజీఎల్ఐ 1,300 రూపాయలు, జిఐఎస్ 30 రూపాయలు, పే ట్యాక్స్ 200 అనమాట, 200. అంటే గవర్నమెంట్ డిడక్షన్స్ టోటల్ వచ్చి 6,995 రూపాయలు. మిగిలిన నెట్ పే అంటే వచ్చిన 63,000 చిల్లరలో తీసేస్తే, 6,900 తీసేస్తే 56,397. నాన్ గవర్నమెంట్ డిడక్షన్స్ కూడా ఉన్నాయి నా దగ్గర. భద్రతా సభ్యత్వం 1000 రూపాయలు, ఆరోగ్య భద్రత వచ్చేసి 135 రూపాయలు, కోఆపరేటివ్ సభ్యత్వం వచ్చి 1,500, ఎల్ఐసి వచ్చి నాకు 3,459 రూపాయలు, ఫండ్స్ వచ్చి 127 రూపాయలు. అందులో వెల్ఫేర్ లోను 4,000 రూపాయలు, అదర్ డిడక్షన్స్ వచ్చి 2,438. అందులో టోటల్ 12,659 తీసేస్తే నా చేతికి వచ్చే హోమ్ శాలరీ ఎంత అంటే 43,738 రూపాయలు అనమాట. ఇక్కడ మనం అదర్ డిడక్షన్స్ అన్నాం కదా, అదర్ డిడక్షన్స్ కింద ఇచ్చాడు చూడండి. ఏంటంటే అవి ఫండ్స్ అండ్ అదర్ రిక్రూట్మెంట్ అని చెప్పేసి ఇచ్చేసి, బార్బర్ వాక్స్ 75 రూపాయలు, బెటాలియన్ ఫండ్ వచ్చేసి 3 రూపాయలు, దోబీ ఛార్జెస్ వచ్చేసి 1000 రూపాయలు, ఎడ్యుకేషనల్ ఫండ్ అని చెప్పేసి 50 రూపాయలు, లైబ్రరీ ఫండ్ వచ్చేసి 4 రూపాయలు. నేను మెస్ భోజనం చేస్తాను కాబట్టి దానికి సంబంధించి 2,047 రూపాయలు అనమాట. 2,047 రూపాయలు మెస్ బిల్ వచ్చింది. స్పోర్ట్స్ ఫండ్ వచ్చి 20 రూపాయలు కట్ అవుతుంది. సురక్ష, మనకు సురక్ష పత్రికలు అవి వస్తాయి కాబట్టి ఆ సురక్ష బుక్స్కి 216 రూపాయలు కట్ అయింది. విడో ఫండ్ అని చెప్పేసి కట్ చేస్తారు మన అందరి దగ్గర కూడా. విడో ఫండ్ అని చెప్పేసి ఒక 50 రూపాయలు. ఇది అదర్ డిడక్షన్స్ అని ఏదైతే 2,438 రూపాయలు ఉందో అదనమాట, దానికి సంబంధించిన డిడక్షన్స్. నేనైతే ఇక్కడ చూడండి, వెల్ఫేర్ లోన్ అని చెప్పేసి నేను మొన్న ఒక 40,000 రూపాయలు వెల్ఫేర్ లోన్ అనేది ఇచ్చారు నాకు, బెటాల నుంచి అప్లై చూసుకుంటూ ఇచ్చారనమాట. అది ప్రతీ నెల 4,000 రూపాయలు కట్ అవుతుందన్నమాట. దీనికి ఎటువంటి ఇంట్రెస్ట్ ఉండదు. నాకు ఎమర్జెన్సీగా అవసరం ఉంటే తీసుకున్నాను అనమాట. ఈ కింద పాలసీ నెంబర్లు అని చెప్పేసి ఉన్నాయి కదా, ఇది నాకు సంబంధించినటువంటి ఎల్ఐసీలు అనమాట. ఎల్ఐసీలు నేను బై హ్యాండ్ కట్టకుండా నేను ఏం చేశానంటే నా శాలరీ రికవరీ పెట్టేసుకున్నాను అనమాట. అలా నాకు రెండు ఎల్ఐసీలు ఉన్నాయి. ఆ రెండు ఎల్ఐసీలు కూడా ఇందులోనే నేను రికవరీ పెట్టుకోవడం వల్ల నాకు వచ్చేటువంటి శాలరీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది అనమాట. నాకు వచ్చేటువంటి బేసిక్ ఎంత, డిఏ ఎంత, హెచ్ఆర్ఏ ఎంత, అడిషనల్ హెచ్ఆర్ఏ ఎంత, ఆర్ఏ ఎంత, కేఎం ఎంత, టోటల్ గ్రాస్ ఎంత, తర్వాత సిపిఎస్ అంటే గవర్నమెంట్ డిడక్షన్స్లో సిపిఎస్ ఎంత, ఏపీజీఎల్ఐఎస్ ఎంత, జిఎస్ఎల్ ఎంత, పే ట్యాక్స్ ఎంత, అంతా కూడా ఇందులో రాసా. అదేవిధంగా నాన్ గవర్నమెంట్కి సంబంధించి భద్రత ఎంత, ఆరోగ్య భద్రత ఎంత, కోఆపరేటివ్ సభ్యత ఎంత, ఎల్ఐసీలు కటింగ్లు ఎంత, ఫండ్స్ ఎంత, వెల్ఫేర్ లోన్స్ సంబంధించింది ఎంత, అదరు, ఇది మొత్తం డీటెయిల్స్ అయితే మీరైతే పదే పదే నా శాలరీ కోసం అడగడం జరిగింది కాబట్టి దానికి సంబంధించినటువంటి పేసిప్తో మీకైతే ఫుల్ డీటెయిల్ నేనైతే అందిస్తాను. ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా ఈ విధంగానే పేసిప్స్ అనేవి వస్తాయి. కాబట్టి ఇది చాలా జెన్యూన్ ఇన్ఫర్మేషన్, జెన్యూన్ ఛానల్. మీకు నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.